ఈరోజు మనం నెంబర్ సిరీస్లో కొన్ని ఇంపార్టెంట్ మరియు కొన్ని స్టాండర్డ్ ప్రశ్నలు డిస్కస్ చేద్దాం. సో మనకి మొదటి టాపిక్ వచ్చి సిరీస్ సంబంధించిన ప్రశ్నలు డిస్కస్ చేద్దాం. క్వశ్చన్ 1 to 17 కింద ఇవ్వబడిన శ్రేణిలో లోపించిన సంఖ్యను కనుగొనుము. క్వశ్చన్ నెంబర్ 1 ఒకసారి ఫ్రమ్ బిగినింగ్ టు లాస్ట్ వరకు అబ్జర్వ్ చేయండి ఒకసారి ఎలా ఉందో. 723 minus 193 minus 129 minus 858 minus 758 dash. Series ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇచ్చిన సిరీస్ ఏ టైప్ సిరీస్ ఫస్ట్ అబ్జర్వ్ చేయాలండి. ఇది డిఫరెన్స్ సంబంధించిందా లేదా గుణకార పద్ధతికి సంబంధించిందా అది అబ్జర్వ్ చేయాలి ఫస్ట్గా. చూస్తే మనకి డిఫరెన్స్ మెథడ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే 7 23 అయ్యే అవకాశం 7కి 16 కలిస్తే 23, 16 అనగానే 4 స్క్వేర్ ఐడియా వచ్చేయాలి మనకి, టైం వేస్ట్ అవ్వకుండా. కానీ అక్కడ మైనస్ వాల్యూలు కనిపిస్తున్నాయి. మైనస్ అనగానే కాస్త గాబరా పడతాం మనం, గాబరా అవసరం లేదు. లాస్ట్ నెంబర్ చూడండి, 858 758 అంటే 100 గ్యాప్లా ఉంది, 100 గ్యాప్. మరి ఇక్కడ మైనస్ వాల్యూ వచ్చింది కాబట్టి ప్లస్ వేసుకోవచ్చుగా. Minus 858 plus 100 equal to minus 758. 100 అనగానే 10 స్క్వేర్ ఐడియా వచ్చేస్తుంది మనకి. అంటే స్క్వేర్ నెంబర్లోనే ఒక ఐడియా వచ్చింది, కానీ అవి స్క్వేర్లా కావా అనేవి మనం అనాలిసిస్ చేసుకోవాలి. 4 and 10, 4 10 రెండు కూడా ఏంటవి సరి సంఖ్యలు. కాబట్టి మనం ఏం చేస్తాం యాక్చువల్గా 4 తర్వాత 6, 6 తర్వాత 8, 8 తర్వాత 10, 10 తర్వాత 12. లేదుగా ఇక్కడ 4 6 8 10 12 రావాలి. ఈ ప్లేస్లో 12 రావాలి. ఒకవేళ సరి సంఖ్యలు తీసుకున్నాడు అనుకున్నవాడు 4 6 8 10 ఇక్కడ 12 స్క్వేర్ రావాలి. కానీ అక్కడ 12 లేదుగా, దీన్ని బట్టి వాడు సరి సంఖ్యలు తీసుకోలేదు. మరి తీసుకున్న సంఖ్యలు సరి సంఖ్యలు కాదు. 4 6 8 10 తర్వాత మరి వాడు సరి సంఖ్యలుగా అనిపించలేదంటే వెంటనే మనం 4 6 8 9 10 12 సంయుక్త సంఖ్యలు తీసుకుని ఉండొచ్చు. మనం ఎప్పుడైతే సరి సంఖ్యలు కావు అనిపించిందో వెంటనే సంయుక్త సంఖ్యలు ఉన్నాయా అని ఐడియా వచ్చేయాలండి. 4 6 8 10 12 ఆ విధంగా వరుస లేదు, కానీ ఖచ్చితంగా 4 10 లాస్ట్లో కనిపించాయి అంటే అవి సరి సంఖ్యలు కాదు అని అనిపిస్తుంది. మరి నెక్స్ట్ వెంటనే సంయుక్త సంఖ్యలు ఐడియా వచ్చేయాలండి. సంయుక్త సంఖ్యలు ఐడియా ఉన్నాయిగా, కారణాంకాలు 2 కన్నా ఎక్కువ కలిగి ఉండేవి. 4 6 8 9 10 12, 4 6 8 9 10 12 సరిపోతుందండి.
సార్ మరి అన్ని స్క్వేర్లే కదా సార్, ఇది కూడా స్క్వేర్ వేసేద్దాం సార్, 36 వేద్దాం అనొచ్చు మీరు. కానీ 23 36 కలిపినా 190 అవ్వదు, తీసినా 193 అవ్వదు. మరి ఇక్కడ స్క్వేర్ కాదు, వాడు చేసింది క్యూబు. అదే అండి, 6 క్యూబ్ ఈక్వల్ టు 216, 6 cube equal to 216, 216 అంటే 23లోంచి 216 తీస్తే మైనస్ 193. అదే అండి. ఇంకా మీరు టైం వేస్ట్ చేసుకోకూడదు, డైరెక్ట్గా ఆన్సర్ వేసేద్దామండి. ఇంకా 4 cube 6 cube square cube square cube square cube. Okay అండి. ప్లస్ మైనస్ మళ్ళీ ప్లస్ 64 మైనస్ 729 ప్లస్ 100 మైనస్ 1728 అండి. అదండి, వాడు సంయుక్త సంఖ్యల్ని రాసుకుని అవి అన్ని స్క్వేర్లు కాకుండా స్క్వేర్లు క్యూబు స్క్వేర్లు క్యూబ్ ఆల్టర్నేట్గా రాసుకుంటూ వెళ్ళాడు. ఒకసారి ప్లస్ ఒకసారి మైనస్. మైనస్ 758 మైనస్ 1728 కలిస్తే 6 8 4 1 2486 అండి. మరి మైనస్ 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 అవుతుంది కదండి, మైనస్ 2486 మన ఆన్సర్. మైనస్ 758 మైనస్ 1728 equal to minus 2486. So option second option అండి. ఇప్పుడు తీసుకున్న కేవలం సంయుక్త సంఖ్యలను వర్గాలు గణాలు వర్గాలు గణాలు ఆల్టర్నేట్గా రాసుకుంటూ symbols plus minus plus minus తీసుకుంటూ వెళ్ళాడు. సో ఆ విధంగా ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి ఇది. క్వశ్చన్ నెంబర్ 2 చూడండి ఒకసారి. ఇది డిఫరెన్స్ మెథడా లేదా గుణకార పద్ధతికి సంబంధించిందా అని ఫస్ట్ అబ్జర్వ్ చేయాలండి. ఇది ఖచ్చితంగా డిఫరెన్స్ మెథడ్ లాగా అనిపిస్తుంది చూడండి, ఎందుకంటే మొదటి సంఖ్యలు చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయండి. ఆ 1కి 1 కలిస్తే 2, 2కి 8 కలిస్తే 10, 10కి 1 కలిస్తే 11, 11కి 8 కలిస్తే 19, సో 19కి 1000 కలిస్తే 1019. మరి నెక్స్ట్ నెంబర్ ఎంత కలపాలి తెలియాలండి. కానీ ఈ నెంబర్లు చూడగానే మీకు క్యూబ్లు ఐడియా వచ్చేయాలి చూడండి. 1000 అనగానే 10 క్యూబ్, 8 అనగానే 2 క్యూబ్, 1 అంటే 1 క్యూబ్గా తీసుకోవచ్చు కదండి. సో 8 అంటే 2 క్యూబ్, 1 అంటే 1 క్యూబ్. ఈ విధంగా వాడు 1 cube 2 cube 1 cube 2 cube 1 cube add చేయాలండి. జనరల్గా వాడు తీసుకున్న సిరీస్ అయితే 1 cube 2 cube 1 cube 2 cube, ఇక్కడ 1 క్యూబే యాడ్ చేయాలి, కానీ 10 క్యూబ్ యాడ్ చేశాడు. అంటే ఇది జనరల్ సీక్వెన్స్లో రాలేదు, బహుశా లాజిక్గా తీసుకున్నాడు. 1 cube 2 cube 1 cube 2 cube తర్వాత 1 క్యూబే ఉండి రావాలి ఇక్కడ, కానీ 10 క్యూబ్ తీసుకున్నాడంటే ఏదో లాజిక్ ఉన్నట్టు. ఆ లాజిక్ వెతుక్కోవాలంటే ఏం చేయాలండి, మనం మెయిన్ నెంబర్కి వెళ్ళాలి. 19కి 10 క్యూబ్కి ఎందుకు కలిపాడు, 19కి 10కి ఏమైనా సంబంధం ఉందా? ఉంది. 1 + 9 = 10. అదండి.
19కి 10 క్యూబ్ ఎందుకు కలిపాడు? 19కి 10తో సంబంధం ఉందా? ఉంది. 1 + 9 = 10, 10 క్యూబ్. మరి మిగతా కూడా అలాగే రావాలి కదండి. 11 1 + 1 2, 2 cube. 10 1 + 0 1, 1 cube. మరి 2 సింగిల్ డిజిట్ నెంబర్ అండి, యాడ్ చేయడానికి పక్కన ఏమీ లేదు కాబట్టి 2కి డైరెక్ట్గా 2 క్యూబ్ కలిపేస్తారండి. 1 కూడా సింగిల్ డిజిట్ నెంబర్ అండి, 1 పక్కన ఏమీ లేదు కలపడానికి కాబట్టి 1కి డైరెక్ట్గా 1 క్యూబ్ కలిపేస్తారండి. ఇప్పుడు మనం 1019 అనేది 4 డిజిట్ నెంబర్ కాబట్టి మనం ఈ 4 అంకెలు కలిపి ఆ వచ్చిన సంఖ్యని క్యూబ్ చేసి కలపాలండి. 1019 equal to 11, 11 cube equal to 1331. మరి 1019కి 1331 కలిస్తే ఆన్సర్ ఎంత అంటే 2350. సరిపోయింది. 9 1 10, 3 1 4 5 3 సరిపోయింది. నా ఆన్సర్ 2350. ఇదండి. ఇది జనరల్ క్యూబులు చేసుకుంటూ వాడు లాజికల్గా సీక్వెన్స్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3 చూడండి. క్వశ్చన్ నెంబర్ 3 ఇది కూడా ముందు అబ్జర్వ్ చేయాలండి. ఇది డిఫరెన్స్లో ఉందా లేదా గుణకారం చేసుకుంటూ వెళ్ళాడా? నెంబర్ చూస్తే మిస్గైడ్ అవుతున్నాయండి, మనం మిస్గైడ్ అవుతున్నాయి, ఎందుకంటే రెట్టింపులు అవుతున్నాయి అనిపిస్తున్నాయి చూడండి. నెంబర్లన్నీ కూడా డబల్ అవుతున్నాయి అనిపిస్తుందండి. ఒకసారి సిరీస్ పరిశీలించండి. 11 రోజులు 22, 22 రోజులు 44, 44 రోజులు 88, 88 రోజులు 176, 176 రోజులు 352 రావాలండి. కానీ ఇక్కడ 352 లేదు, అంటే వాడు గుణకారం చేయలేదు. మరి గుణకారం చేయలేదంటే ఏం చేయాలండి మనం? డిఫరెన్స్ మెథడ్కే వెళ్ళాలి. అంటే 11కి 11 కలిపాడు, 22కి 22 కలిపాడు, 44కి 44 కలిపాడు, 88కి 88 కలిపాడు. మరి 176కి 176 కలపలేదండి, 671 కలిపాడు. మరి అన్నిటికీ సేమ్ నెంబర్ కలిపి 176 671 ఎందుకు కలిపాడంటే ఇక్కడే లాజిక్ ఉందండి. 176కి రివర్స్ 671 కాబట్టి, అంటే ఇచ్చిన సంఖ్యను రివర్స్ చేసి కలపడం జరిగిందండి. మిగతా కూడా అలాగే చేయాలిగా అయితే. మరి 88కి రివర్స్ కలిపాడా? 88కి రివర్స్ కూడా 88 అండి. 44ని రివర్స్ చేస్తే 44, 22ని రివర్స్ చేస్తే 22 అండి. 11 రివర్స్గా రాసుకున్న 11. అదండి వాడు సేమ్ నెంబర్లా కనిపించాయి కానీ సేమ్ నెంబర్స్ కాదండి, ఇచ్చిన సంఖ్యలను రివర్స్ చేసి కలుపుకుంటూ వెళ్ళాడు. మరి 176కి రివర్స్ ఏంటి? 671. అందువల్ల 847కి రివర్స్ మాత్రమే కలపాలండి మనం. 847కి రివర్స్ ఎంత? 748.
అదండి. మరి 8 47, 7 48 కలిస్తే ఎంత ఒకసారి చెక్ చేయండి. 15 9 15, 1595 థర్డ్ ఆప్షన్ వచ్చిందండి. ఈ విధంగా ఇది లాజికల్ సిరీస్ అండి. ఇచ్చిన సంఖ్యను రివర్స్ చేసి కలుపుట, ఇది చేసుకున్న మెథడ్ అండి. క్వశ్చన్ నెంబర్ 4 ఒకసారి పరిశీలించండి. ఇది డిఫరెన్స్ మెథడా లేదా గుణకారానికి సంబంధించిందా లేదా భాగహారానికి సంబంధించిందా? ఇది అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్ళాలండి మనం. అయితే ఇక్కడ ఆప్షన్స్ పెట్టి కూడా మనకు ఐడియా రావచ్చండి. ఆప్షన్స్ పెట్టి కూడా ఇదండి సిరీస్ ఇది. అయితే ఇక్కడ మనకి 60 30 అయిందండి. ఇది డిఫరెన్స్లో వచ్చే అవకాశం లేదు, డిఫరెన్స్ సిరీస్ వచ్చే అవకాశం ఏం కనపడట్లేదండి. ఎందుకంటే ఇక్కడ 2 తగ్గింది, ఇక్కడ 3 తగ్గింది, ఇక్కడ 5 తగ్గింది, ఇక్కడ 10 తగ్గింది, ఇక్కడ వచ్చి 30 తగ్గింది. సో అలా క్లారిటీ లేదండి, డిఫరెన్స్లో వచ్చే అవకాశం కనపడట్లే. మరి ఏం చేయాలి సార్ అంటే మనకి ఇక్కడ 60 30 అయిందంటే 60లో సగం 30, 60లో సగం అంటే అర్థం ఏంటంటే అక్కడ ఇంటూ 1/2, 60లో సగం అంటే అక్కడ 60 ఇంటూ 60 ఇంటూ 60 ఇంటూ 1/2 అని లెక్కండి. సో 60 ఇంటూ 1/2. ఓకే అండి, రైట్. మరి 30 ఏం చేద్దాం సార్ అంటారు. ఇక్కడ ఆప్షన్ చూడండి ఒకసారి. 60లో సగం 30 అంటే 60ని 1/2 చేతి గుణిస్తే 30 వచ్చిందండి. అవునండి. సో ఆప్షన్లో అక్కడ /7 /7 /4 /9 ఉన్నాయండి. అంటే హారాల్లో 7 ఉంది, అక్కడ 4 ఉంది, 9 ఉంది. మనకి వెంటనే ఏం గెస్ చేయాలంటే హారంలో 2 ఉందండి ఇక్కడ, వెంటనే హారంలో ఇక్కడ 3, ఇక్కడ 4, ఇక్కడ 5, ఇక్కడ 6, ఇక్కడ 7. ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది మనకి. మరి లవంలో ఉండి లవంలో 1 ఉందండి, ఇక్కడ 1 ఉందా, ఇక్కడ 2 3 4 5 6. అంటే 60 ఇంటూ 1/2, 30 ఇంటూ 2/3, 20 ఇంటూ 3/4, 15 ఇంటూ 4/5, 12 ఇంటూ 5/6, 10 ఇంటూ 6/7 అండి మన ఆన్సర్. 10 ఇంటూ 6/7 అంటే 16 60, 60/7 ఆన్సర్ అయిపోయిందండి. సో ఆప్షన్ వచ్చి ఫస్ట్ ఆప్షన్ అండి. మిగతా చెకింగ్లో అవసరం లేదండి, కావాలంటే చెక్ చేసుకోవచ్చు మీరు. 3 10 సార్లు 10 2 20 అండి, 4 20 5 సార్లు 5 3 15 అండి, 5 15 3 సార్లు 3 4 12 అండి, 6 12 2 సార్లు 2 5 10 అండి. అంటే వాడు మొత్తం వరుస క్రమాన్ని ఏం చేశారంటే 1/2, 2/3, 3/4, 4/5, 5/6, 6/7తో గుణించాడండి. మన ఆప్షన్ బట్టి కూడా మనం ఒకసారి ఆన్సర్ ఈజీగా చేసుకునే అవకాశం ఉంటుందండి. So option 1.
ఓకే అండి, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5కి వెళ్దాం చూడండి. క్వశ్చన్ నెంబర్ 5 చూడగానే మనకు అర్థం ఐడియా వచ్చేస్తుందండి. ఎందుకంటే అది డిఫరెన్స్ మెథడ్ అయితే కాదు ఖచ్చితంగా. ఎందుకంటే నెంబర్స్ చాలా పెద్ద పెద్ద మొత్తంలో పెరుగుతూ వెళ్తున్నాయండి. అంటే ఖచ్చితంగా ఇది గుణకార పద్ధతే. మరి గుణకారాలు డైరెక్ట్గా గుణించబడుతున్నాయా లేకపోతే దగ్గరలో ఏమైనా గుణించబడుతున్నాయా ఒకసారి చెక్ చేసుకోవాలండి. మరి ఒకసారి చూద్దాం, ఇవి డైరెక్ట్గా గుణించబడుతున్నాయా దగ్గరలో గుణించబడుతున్నాయా? ఖచ్చితంగా ఇది డిఫరెన్స్ మెథడ్ అయితే కాదు, ఖచ్చితంగా గుణకార పద్ధతే. మరి గుణకారంలో డైరెక్ట్గా గుణకారంలా ఉన్నాయా లేదో చూద్దామండి. 14 70 ఛాన్స్, 14 5 70, 70 వచ్చి 4 90 ఛాన్స్, 77 4 90. నెక్స్ట్ ఏ నెంబర్తో గుణించాలని బయట ఐడియా రావచ్చండి మనకి. 5 7 కాబట్టి 5 7 బేస్ సింగిల్ కాబట్టి నెక్స్ట్ బేస్ సింగిల్ 9తో గుణిస్తే 9 × 4 90 ఆప్షన్ ఉందా? లేదు. అంటే వాడు 9 చేత గుణించలేదు. ఓకే అండి. మరి 5 7 ప్రధాన సంఖ్యలు కదండి. పోనీ 5 7 తర్వాత ప్రధాన సంఖ్య 11 చేత ఏమైనా గుణించాడా? 490 × 11 ఆప్షన్ ఉందా? లేదు. అంటే వాడు ప్రధాన సంఖ్య చేత కూడా గుణించలేదు. అంటే బేస్ సంఖ్యల చేత గుణించలేదు, ప్రధాన సంఖ్యల చేత గుణించలేదు. అంటే వాడు జనరల్ సీక్వెన్స్లో వాడు సిరీస్ని చేయలేదు. అంటే ఏదైనా లాజికల్గా ఆలోచించాడా? లాజికల్గా ఆలోచించడం అంటే ఏమీ లేదండి. 14 ఉందండి, 14ని 5 చేత ఎందుకు గుణించాడు? 5 చేత గుణించడానికి రీజన్ ఏమైనా ఉందా? ఉంది. 14ని 5 చేత గుణించడానికి కారణం 1 + 4 = 5 కాబట్టి. అలాగే 70ని 7 చేత గుణించడానికి 7 + 0 7 కాబట్టి. ఓకే అండి. అలాగే 4 9ని మరి ఏ నెంబర్తో గుణించాలండి? 4 9ని 4 + 9 + 0 13 చేత గుణించాలి. మరి 490ని 13 చేత గుణిస్తే ఎంత వచ్చినట్టండి మనకి? 6370, 6370. మరి 6370ని ఏ నెంబర్తో గుణించాలండి? ఇంకా 6 3 9 9 7 16, 16 చేత గుణించాలండి. 6370ని 16 చేత గుణిస్తే 101920. మరి ఇంకా నెక్స్ట్ చేయనవసరం లేదండి, టైం వేస్ట్ మనకి. ఎగ్జామ్లో అంత చివరి దాకా వెళ్ళనవసరం లేదు. మామూలుగా అయితే దీన్ని దేంతో గుణించాలి అంటే 1 0 + 1 9 + 2 0, 11 12 13, దీన్ని 13 చేత గుణించాలండి. కానీ అది అవసరం లేదు మనకి, ఇక్కడితో ఓకే అండి. 6370తో మ్యాక్సిమం మీరు ఆపేయచ్చు, నెక్స్ట్ నెంబర్స్కి వెళ్ళిన అవసరం లేదండి. సో మన ఆన్సర్ వచ్చి 6370. ఓకే అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6 చూడండి ఒకసారి. క్వశ్చన్ నెంబర్ 6 పరిశీలిస్తే సో ఎడం పక్క ఎన్ని నెంబర్లు ఉన్నాయో దాదాపుగా కుడి పక్క అన్ని నెంబర్లు ఉన్నాయండి.
మధ్యలో బ్లాంక్ రాశారు. సో మనకి ఎడం పక్క నెంబర్లు పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయండి, కుడిపక్క సంఖ్యలు చిన్న చిన్నగా కనపడుతున్నాయండి. ఎడం పక్క నెంబర్లు పెద్దగాను కుడిపక్క నెంబర్లు చిన్నగా కనిపిస్తున్నాయి. మరి ఈ చిన్న నెంబర్లకి ఈ పెద్ద నెంబర్ల చేత ఏమైనా లాజిక్ ఉందా, ఏమైనా రిలేషన్ ఉందా? ఈ కుడిపక్క ఉన్న చిన్న సంఖ్యలకు ఎడం పక్క ఉన్న ఈ పెద్ద సంఖ్యలతో ఏమైనా సంబంధం ఉందా చెక్ చేసుకోవాలండి. సంబంధం ఉందా అంటే లాస్ట్ నుంచి చూద్దామండి. 3 8 చాలా చిన్నగా ఉన్నాయి. 3 8 3 8 కలిస్తే 11. 11 అనేది ఇక్కడ కానీ ఈ చివరి కానీ ఎక్కడా లేదండి. మరి 3 8 గుణిస్తే 24, 3 8 24 ఉందా? ఇగో ఇక్కడ ఉంది చూడండి 24. అంటే వాడు చివరి నుంచి గుణించుకుంటూ వచ్చాడండి, కానీ వరుస క్రమాన్ని వేరొక వరుస క్రమంలో రాసుకొచ్చాడు. అలా అయితే 8 20 160 ఎక్కడుందండి? ఎదిగోండి. అలా అయితే 20 15 అండి, 20 ఇంటూ 15, 20 15 ఎంత? 300. 300 ఉందా సార్? ఇక్కడ 20 15 300 ఉందండి. తర్వాత ఏం చేయాలండి? 9 15, 9 15 135, 9 15 135 ఉందా? సో ఉందండి. నెక్స్ట్ 9 50, 9 50 450, 9 50 450. సో 450 ఉందా అంటే ఉందండి. సో అదేవిధంగా సో 54 అండి, 54 54 200 ఉందా? సో 200 ఇక్కడ కనపడిందండి. అలాగైతే నెక్స్ట్ మన ఆన్సరు 18 నాలుగులండి, 18 ఇంటూ 4 ఈక్వల్ టు 72. మన ఆన్సర్ 72, 72 అండి. అంటే వాడు ఎప్పుడైనా సరే ఎడం పక్క పెద్ద సంఖ్యలు, కుడిపక్క చిన్న సంఖ్యలు. సో ఇటుపక్క ఎన్ని ఉన్నాయో అటుపక్క అన్నీ ఉన్నట్టు దాదాపుగా కనిపిస్తున్నాయండి. అంటే కుడిపక్క ఉన్న చిన్న సంఖ్యలతో ఎడం పక్క ఉన్న పెద్ద సంఖ్యలకి ఏమైనా రిలేషన్ ఉందా అంటే ఉంది. సో పక్క పక్క సంఖ్యలను గుణించి రెండో వరుసలో రాసుకోవడం జరిగింది. సో ఆ విధంగా ఆన్సరు 72 వచ్చిందండి.